Hi friends, welcome back to our channel. దేశీయ top bike and moped maker T V S company యాజమాన్యం కొత్త కలర్ ఆప్షన్లతో ద్విచక్ర వాహనాలను మార్కెట్ లో అందుబాటులోకి తీసుకొచ్చింది. TVS Radeon, TVS XL hundred ను కొత్త కలర్ ఆప్షన్స్ తో విడుదల చేసింది. TVS Radeon ఇప్పుడు రెండు కొత్త డ్యూయల్ కలర్ ఆప్షన్లతో ప్రవేశపెట్టింది. Blue, black, red, black colours తో బైక్ రైడర్స్ ను ఆకట్టుకున్నాయి. ఆకర్షణీయ రంగుల్లో డ్యూయల్ కలర్ ఆప్షన్స్ అందుబాటులోకి వచ్చాయి. ఇక T V S hundred X L coral silk shade అనే కొత్త కలర్ తో మెరిసిపోతుంది. T V S Radeon dual tone variant rate అధికంగా ఉంటుంది. ఇతర వేరియంట్లతో పోల్చుకుంటే దీని ధర ఎక్కువే. డ్రమ్ బ్రేక్ వేరియంట్ ధర అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు. డిస్క్ బ్రేక్ వేరియంట్ ధర డెబ్బై ఒక వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు. ఈ రెండు కూడా ఎక్స్ షోరూమ్ ధరలే. ఇక కొత్త TVS ఎక్స్ఎల్ హండ్రెడ్ ధర విషయానికి వస్తే కోరల్ సిల్క్ షేడ్ ధర నలభై ఒక్క వేల రూపాయలుగా ఉంటుంది. ఇందులో టాప్ వేరియంట్ ధర యాభై రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు. అవి ఎక్స్ షోరూమ్ ధరలు. ఇక TVS Radeon లోని రెండు బైక్ల డ్యూయల్ టోన్ ఫ్యూయల్ ట్యాంక్ ను కలిగి ఉన్నాయి. మిగిలిన బైక్ పార్ట్స్ అన్ని నలుపు రంగులో ఉంటాయి. పెయింట్ స్కీమ్ ను ఆధారంగా చేసుకుని సైడ్ ప్యానెల్ లో సైడ్ ప్యానెల్ లో ఎరుపు లేదా నీల రంగు ఫీచర్స్ ఇచ్చింది. ఈ డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్ తప్ప TVS Radeon బైక్ లో పెద్దగా మార్పులు చోటు చేసుకోలేదు. ఇతర ఫీచర్స్ అన్ని కూడా యథాతథంగా ఉన్నాయి. దాన్ని మార్చే ప్రయత్నం చేసినట్లు కనిపించట్లేదు TVS మోటార్ యాజమాన్యం. T V S Radeon engine, suspension, brakes system ఇదివరకు ఉన్న మోడల్లోనే కొత్త కలర్ వేరియంట్ లో ఉన్నాయి. ఇందులో కూడా L E D D R L, U S B charging port వంటి ఫీచర్స్ ఉన్నాయి. వాటిల్లో మార్పులు చేయలేదు. ప్రస్తుతం దేశంలో నెలకొని ఉన్న పండుగ సీజన్ ను దృష్టిలో ఉంచుకుని కొత్త కలర్ ఆప్షన్లను తీసుకొచ్చింది. ఈ colour options T V S Radeon sales పెరగడానికి ఎంతవరకు దోహదపడతాయనేది ఆసక్తికరంగా మారింది. దేశీయ మార్కెట్ లో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి TVS Radeon యూనిట్లు దాదాపు నాలుగున్నర లక్షల వరకు విక్రయం అయ్యాయి. మోస్ట్ సక్సెస్ఫుల్ యూనిట్ గా గుర్తింపు తెచ్చుకుంది. కొత్తగా అందుబాటులోకి తీసుకొచ్చిన డ్యూయల్ కలర్ ఆప్షన్ లెక్కలోకి తీసుకుంటే TVS మోటార్ రేడియన్ ఇప్పటిదాకా మొత్తం పది కలర్లతో ఈ బైక్స్ ను అందుబాటులోకి తీసుకొచ్చినట్టయింది. TVS Radeon లో నూట తొమ్మిది పాయింట్ ఏడు సీసీ ఎయిర్ కూల్డ్ ఇంజన్ ను కలిగి ఉంది. ఇది eight point zero eight B H P power మరియు eight point seven N M torque ఉత్పత్తి చేస్తుంది. కొత్త TVS ఎక్స్ఎల్ హండ్రెడ్ లో కోరల్ సిల్క్ షేడ్ కలర్ అందుబాటులోకి వచ్చింది. Mint blue, lustre gold, red black, grey black colours ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. Ninety nine point seven C C single cylinder fuel inject four stroke engine ను కలిగి ఉంది. మోపెడ్ ఇది భారత స్టేజ్ ఆరు ఉద్గార ప్రమాణాలకు అనుకూలంగా అప్డేట్ అయింది. దీని ఇంజిన్ ఆరు వేల ఆర్పిఎం వద్ద నాలుగు పాయింట్ మూడు బిహెచ్పి పవర్, మూడు వేల ఐదు వందల revolution per minute, six point five N M torque ను అందిస్తుంది.